నా పేరు టింకు. ఈరోజు నేను ఒక గెస్ట్ ని ఇన్వైట్ చేస్తున్నాను. వాళ్ళు ఎవరు కాదు, వాళ్ళు ఒక my dream YouTube creator. Yes sir, మీరు.
Thank you, thank you Tinku.
Yes sir.
ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ చేసావు?
వాంగిబాత్.
వాంగిబాత. ఏం తెలుసుకోవాలనుకుంటున్నావు ఈరోజు?
నాకు మీరు ఎన్నో ఒక మంచి మంచి టాపిక్స్ ಬಗ್ಗೆ చెప్తారు, దాన్ని మంచిది కూడా చెప్తారు, చెడు కూడా చెప్తారు.
ఓకే,
సో నాకు ఈరోజు టూ మచ్.
అయితే నేను చెప్పేవన్నీ వింటున్నావు అనమాట రోజు.
Of course.
Very good, very good, good habit Tinku. జీవితంలో పైకి వస్తాను.
Thank you. నాకు ఇప్పుడు టూ మచ్ అనే టాపిక్ తెలుసుకోవాలని ఉంది.
ఓకే
TooMuch Love.
Okay, చెప్తా. టూ మచ్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికంటే ముందుగా మనము వ్యూవర్స్ అందరికీ ఒక రిక్వెస్ట్ చేద్దాం, ఓకేనా? హాయ్ వ్యూవర్స్, మేము ఒక మంచి టాపిక్ గురించి మీ ముందు మాట్లాడుకోబోతున్నాం. ముందుగా మీరందరూ mychannel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఇవన్నీ చేయడం వల్ల మాకెంతో మోటివేషన్ గా ఉంటుంది. టూ మచ్ గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగావు, గుడ్ క్వశ్చన్. ఈరోజు స్టాప్ టూ మచ్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా, ఓకేనా? అదే ఏమనేది నువ్వు నీట్గా వినాలి, ఓకేనా?
Okay.
టూ మచ్ ఏది చేసినా కూడా నువ్వు చాలా problem. Too much love, too much love నుంచి చాలా లాభం ఉంది, నష్టం ఉంది.
Yeah.
ఎలా అంటే ఇప్పుడు ఎవరైనా కానీ మన పైన ఎక్కువ ప్రేమను చూపించారనుకోండి, అది మనకు కొన్నిసార్లు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అదే టూ మచ్ లో లవ్ని అది రెగ్యులర్గా ఎదుటి వ్యక్తి చూపించలేదనుకో, అది చాలా పెయిన్ ఇస్తుంది. సో అందుకోసమే టూ మచ్ లవ్ అనేది చాలా డేంజర్ అనమాట. దానికి ఎగ్జాంపుల్ గా నీకు అర్థమయ్యే భాషలో చెప్తాను, ఓకేనా? ఇప్పుడు మీ ఫాదర్ అంటే నీకు ఎంత ఇష్టం?
చాలా ఇష్టం,
నీకు మీ ఫాదర్ అంటే ఎంత ఇష్టం?
చాలా ఇష్టం.
ఓకేనా? మీ ఫాదర్ నీకు అడిగినవన్నీ ఇచ్చాడు అనుకో, నువ్వు మార్నింగ్ అర్లీ మార్నింగ్ లేట్గా లేచినా, నైట్ లేట్ అయి పడుకున్నా, నువ్వేం అల్లరి చేసినా, నీ మీద ఎక్కువ ప్రేమతో ఏమి అనుకున్నా ఉన్నాడు అనుకో, అప్పుడు ఏమవుతుంది
మంచోడు మా డాడీ, ఏం తిట్టలదు మా డాడీ.
అని నువ్వు అనుకుంటావు. కానీ దాని నుంచి నువ్వు డిసిప్లిన్ మిస్ అవుతావు అనమాట. అంటే నీకు ఒక సిస్టమ్ ఉండదు, డిసిప్లిన్ లేకుండా నీకు ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తావు. ఎప్పుడైతే నీకు డిసిప్లిన్ ఉండదో అప్పుడు నువ్వు ఫ్యూచర్లో సక్సెస్ అవ్వవు. నువ్వు ఫ్యూచర్లో బాగుండాలంటే డిసిప్లిన్ ఉండాలన్నమాట. సో మీ నాన్న టూ మచ్ లవ్ వల్ల నీకేం జరిగింది? నష్టం. నీకు డిసిప్లిన్ లేకుండా పోయింది, టైం సెన్స్ తెలియకుండా పోయింది.
ఓకేనా? So too much love expression is very dangerous. ఓకేనా? అదేవిధంగా పెద్దవాళ్ళలో కూడా ఎవరైనా కానీ ఎక్కువగా లవ్ చేసి చూపించి తర్వాత ఆ లవ్ చూపించడానికి టైం లేకుండా వాళ్ళు వర్క్లో బిజీ అయిపోతే అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే మా పైన వీళ్ళకి లవ్ తగ్గిపోయింది అని నెగిటివ్ థాట్స్ వచ్చి వాళ్ళ రిలేషన్షిప్లో బ్రేక్స్ వస్తాయన్నమాట. ఓకేనా? ఇంకో క్వశ్చన్ అడుగు.
Too much believe.
Too much believe, very good question. ఇది కూడా టూ మచ్ బిలీవ్ అనేది చాలా డేంజర్. బిలీవ్ ఇంపార్టెంట్ కానీ ప్రతి దానికి బిలీవ్ అనేది కోర్, కానీ టూ మచ్ బిలీవ్ అనేది పాయిజన్ లాంటిది అనమాట. ఎగ్జాంపుల్, బిలీవ్ స్వీట్ అయితే మోర్ బిలీవ్ పాయిజన్ అనమాట. ఓకేనా? దానికి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక బిజినెస్ ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి చేశారు. ఓకేనా? అప్పుడు ఇద్దరు షేర్ తీసుకొని 5 lakhs 5 lakhs షేర్తో బిజినెస్ స్టార్ట్ చేశారు. ఆ ఫ్రెండ్ మీద బిలీవ్తో ఆ బిజినెస్ అంతా ఒక ఫ్రెండ్కి అప్పగించేసేసి ఎప్పుడో ఒకసారి గెస్ట్గా వెళ్ళి అబ్జర్వ్ చేసేవాడు అనమాట ఆ ఫ్రెండ్. కొన్ని రోజుల తర్వాత ఆ ఫ్రెండ్ ఆ బిజినెస్లో లాస్ చూపించడం, తర్వాత ఈ బిజినెస్ ఏం నడవడం లేదు, తర్వాత బిజినెస్ తీసేసే స్టేజ్ వచ్చిందనమాట. సో ఏమైంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫ్రెండ్తో బిలీవ్ చేసి మొత్తం డబ్బులు అక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల ఆ సెకండ్ ఫ్రెండ్ ఆ బిలీవ్నెస్ని ఈ ఒక అడ్వాంటేజ్గా తీసుకొని లాస్ చూపించేశాడు. సో దాని నుంచి ఎన్ని నష్టాలు జరుగుతాయి? డబ్బులు వెళ్ళింది, రిలేషన్షిప్ పోయింది, ఫ్యూచరే పోయింది, బిజినెస్ పోయింది.
Yeah, లాస్.
సో బిలీవ్ ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలన్నమాట. ఇది ఈ బిజినెస్ లోనే కాదు, ప్రతి దాంట్లో బిలీవ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు దాంట్లోనే చూద్దాం. ఇప్పుడు నీవు కానీ మీ బ్రదర్ కానీ మీరు చదువుకుంటారని రూమ్ లోకి వెళ్తారు డోర్ వేసుకొని. మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారు, మా పిల్లలు సౌండ్ రాకుండా ఉండడానికి రూమ్ లో లాక్ వేసుకొని చదువుతారు అనుకుంటారు. కానీ మీరేం చేస్తారు, లోపల డోర్ వేసుకొని ఫోన్లో ఇన్స్టా చూసుకుంటూ గేమ్స్ ఆడుకుంటూ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. సో మీ ఫాదరు ఎక్కువ బిలీవ్ చేయడం వల్ల నువ్వేం చేసావు, దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని మిస్యూజ్ చేసావు. సో అది అనమాట. ఎక్కువగా బిలీవ్ చేయకూడదు, ఎంత బిలీవ్ చేయాలో అంతే చేయాలి.
ఓకే. సో నా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి so much suggestions.
So much suggestions, అది కూడా సజెషన్స్ ఎవరికి ఇవ్వకూడదు. వీలైతే ఎంతో తక్కువైతే అంత సజెషన్స్ ఇవ్వాలంతే. ఎందుకంటే సజెషన్స్ ఇచ్చే వాళ్ళకి వాళ్ళ ఒక ఇంటెన్షన్స్ తో ఇస్తారనమాట. ఫ్యూచర్ లో వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ పాస్ట్ లైఫ్ లో వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు. సో వాటిని బేస్ చేసుకొని ఫ్యూచర్ లో వీళ్ళకి ఇలాంటివి జరగకూడదని వాళ్ళ ఉద్దేశంతో మీకు సజెషన్స్ చేస్తుంటారు అనమాట. కానీ ఇది ఎదుటి వ్యక్తికి అది ఒక యూజ్లెస్గా కనిపిస్తుంది. ఓకేనా? ఎదుటి వ్యక్తి చెప్పే మాటలో ఏది సీరియస్ తీసుకోరనమాట. సో సజెషన్స్ ఎంత చెప్పాలో అంతే చెప్పాలి. ఓకేనా?
Okay sir.
ఇంకేం డౌట్ ఉంది చెప్తే ఇంకో.
So too much habits.
Too much హ్యాబిట్సా? Too much habits గురించి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు బాగా నిద్రపోవడం ఇష్టం.
Yeah,
ఓకేనా? నీకు మార్నింగ్ స్కూల్ ఎన్ని గంటలకి?
8:30.
8:30. 8:30కి అయినా నువ్వు 8 o'clock కూడా నిద్రపోవడమే ఇష్టం అనుకో, అట్లాగే నిద్రపోయినావు అనుకో, ఏమవుతుంది?
నా క్లాసెస్ మిస్ అవుతాను, నా స్టడీస్ మిస్ అవుతాను తిరగా.
అక్కడ టీచర్స్ లేట్ అయిందని నీకు కొడతారు, లేకపోతే ఫైన్ వేస్తారు. ఓకేనా?
యా,
ఇంట్లో అందరూ డిస్టర్బ్ అవుతారు నువ్వు లేట్ లేయడం వల్ల. ఓకేనా? అది ఏమే హ్యాబిట్? బ్యాడ్ హ్యాబిట్ కదా.
bad habit.
So హ్యాబిట్లో కూడా గుడ్ హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? దాంట్లో మనము గుడ్ హ్యాబిట్స్ని ఎక్కువ తీసుకోవాలి, బ్యాడ్ హ్యాబిట్స్ని కంట్రోల్ చేసుకోవాలి. గుడ్ హ్యాబిట్ కానీ బ్యాడ్ హ్యాబిట్ కానీ బియాండ్ లిమిట్లో ఉండాలన్నమాట. ఆ లిమిట్ క్రాస్ అయిందనుకో ఆ హ్యాబిట్ మనకు డేంజర్ అవుతుంది. గుడ్ హ్యాబిట్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మినరల్ వాటరే తాగుతానని నువ్వు పట్టుబట్టావు అనుకో, ఓకేనా? ఎక్కడైనా నువ్వు ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళావు, అక్కడ మినరల్ వాటర్ లేవు, నువ్వు రోజు మినరల్ వాటర్కి అడిక్ట్ అయిపోయి ఉంటావు, నీకు తాగడానికి ఆ వాటర్ దొరకలే.
Yeah,
ఓకేనా? నువ్వు నేను ఆ వాటర్ తాగను అని మారం చేసావు, మీ పేరెంట్స్ ఎక్కడ వెతికినా దొరకడం లే, అప్పుడు ఏం చేస్తారు? నీ నుంచి వాళ్ళందరూ సఫర్ అయినట్టే కదా.
అవునవును.
సో కొన్ని గుడ్ హ్యాబిట్స్ కూడా ప్రాబ్లం క్రియేట్ చేస్తారనమాట. సో సిచ్యువేషన్ తగ్గట్టు మనం ఉండాలి, మన హ్యాబిట్స్ని మన కంట్రోల్లో పెట్టుకోవాలి.
యా.
హ్యాబిట్స్కి మనం అడిక్ట్ అయితే మనం జీవితంలో చాలా నష్టాలను ఫేస్ చేయాల్సి వస్తుంది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా చాలా మందిని మనతో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. సో మన హ్యాబిట్స్ని మన కంట్రోల్లో పెట్టుకోవాలి, టూ మచ్గా ఏ దానికి అడిక్ట్ అవ్వకూడదు. ఇంకేంటి?
సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి too much money.
Too much money.
Yeah.
Money అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఇంపార్టెంట్. ఓకేనా? కానీ మనీని ఎంతవరకు ఉండాలో మనతో అంతే ఉండాలి. డబ్బు మీద ఎంత ఆశ ఉండాలో అంతే ఆశ ఉండాలి. దురాశ ఎక్కువగా ఉండకూడదు. దురాశ అంటే తెలుసు కదా?
యా.
దురాశ దుఃఖానికి చేటు. ఓకేనా?
Okay.
ఎందుకంటే మనం డబ్బులు ఎక్కువగా ఆశపడడం వల్ల ఏమవుతుంది, మనకి ఈజీగా డబ్బులు ఎలా సంపాదించాలనే ఆలోచనలు వస్తాయి. ఈజీగా డబ్బులు సంపాదించాలంటే ఏం చేయాలి? బ్యాడ్ థింగ్స్ చేయాలి. ఓకేనా?
కష్టపడాలి, బ్యాడ్ థింగ్స్ ఎందుకు?
అదే నేను చెప్తా ఉన్నాను, కష్టపడితేనే నీకు కష్టపడితేనే మంచి డబ్బులు వస్తాయి. ఎక్కువ డబ్బులు సంపాదించాలి, షార్ట్ టర్మ్ లో సంపాదించాలి అని కొంతమంది ఉంటారు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్ బెట్టింగ్ అని, ఆన్లైన్ లో యాప్స్ ద్వారా డబ్బులు సంపాదించేద్దామని కష్టపడకుండా, సో ఇలాంటివన్నీ ఈజీ మనీ కోసము వాళ్ళు టూ మచ్ మనీ సంపాదించాలి, తొందరగా డబ్బులు సంపాదించాలని ఆశతో ఇలాంటివి చేస్తూ ఉంటారు అనమాట. సో అలాంటి ఆలోచనల్ని మనకి రానియకుండా మనము హార్డ్ వర్క్ తో, స్మార్ట్ వర్క్ తో ఎలా సంపాదించాలి, మన అవసరంకి ఎంత ఉంది, మనకు అవసరానికి ఎంత కావాలో అంత డబ్బుని మన దగ్గర పెట్టుకోవాలి. మనకు అవసరం లేని డబ్బులు మన దగ్గర ఉంటే అవి కూడా మనకి ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తాయి అన్నమాట. ఓకేనా? ఇంకొకటి, మీరు కొంతమందిని బిలీవ్ చేసి మనతో ఉన్న డబ్బుల్ని ఎవరికంటే వాళ్ళకి ఇవ్వకూడదు. ఓకేనా? ఎలాగంటే ఇప్పుడు ఎవరైనా హెల్ప్ అడిగారు అనుకో, నువ్వు వాళ్ళ మీద ప్రేమతో వాళ్ళకి డబ్బులు ఇస్తావు. కానీ నువ్వు తిరిగి అడిగినప్పుడు వాళ్ళు ఇవ్వకుంటే మీ రిలేషన్షిప్ ఏమవుతుంది? కట్ అయిపోతుంది. సో టూ మచ్గా నువ్వు మనీని నీ దగ్గర ఉందని వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏం జరిగింది?
నాకు ఇలా నష్టం అయింది.
డబ్బు పోయింది, రిలేషన్షిప్ పోయింది కదా. సో అది అన్నమాట. మనీ కూడా మనకి ఎంత అవసరమో అంతే ఉండాలి. ఇంకేంటి టింకు?
That's all.
Okay, ఈరోజు ఇన్ని విషయాలు తెలుసుకున్నావు కదా. నేను చెప్పిన ప్రతి విషయం నీ లైఫ్లో నువ్వు పాటించాలి. అదే విధంగా నీ తోటి వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
Thank you. Thank you Srikanth sir.
Welcome. Okay, welcome. Tomorrow మంచి టాపిక్ గురించి మళ్ళా కలుద్దాం.
Okay, bye bye.
మళ్ళా.